పాములను దూరంగా ఉంచే వాసనలు. పాములు చాలామందికి భయం కలిగించే జీవులు. అవి ఇంట్లోకి ప్రవేశించడం ఎవరికీ ఇష్టం ఉండదు. అయితే కొన్ని రకాల వాసనలు పాములను దూరంగా ఉంచడంలో సహాయపడతాయి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు. తులసి మొక్క. తులసి మొక్క నుండి వచ్చే వాసన పాములను దూరంగా ఉంచుతుంది. దీన్ని ఇంటి ముందు లేదా వెనుక భాగంలో పెంచుకోవచ్చు. నీలం నీలం మొక్క. నీలం మొక్క నుండి వచ్చే వాసన కూడా పాములను దూరంగా ఉంచుతుంది. దీన్ని ఇంటి చుట్టూ పెంచుకోవచ్చు. వెల్లుల్లి, ఉల్లిపాయలు. వెల్లుల్లి, ఉల్లిపాయల ఘాటైన వాసన పాములకు ఇష్టం ఉండదు. వీటి మొక్కలను ఇంటి చుట్టూ పెడితే పాములు దగ్గరకు రావు. నారింజ, నిమ్మతొక్కలు. నారింజ, నిమ్మతొక్కల వాసన కూడా పాములను దూరంగా ఉంచుతుంది. వీటిని ఇంటి చుట్టూ పెడితే పాములు రాకుండా ఉంటాయి. మాచీపత్రి. మాచీపత్రి ఆకులను నీటిలో ఉడికించి ఆ నీటిని ఇంటి